టీడీపీ క్రమశిక్షణ కమిటీ ముందుకు MLA కొలికపూడి. ఐదుగురు సభ్యుల కమిటీ ముందు తిరువూరు వివాదంపై వివరణిస్తున్నారు కొలికపూడి. ఎంపీ కేశినేని చిన్నితో విభేదాలు, పరస్పర ఆరోపణలపై కొలికపూడి వాదన వినబోతోంది క్రమశిక్షణ కమిటీ. కమిటీతో కలిసి కొలికపూడితో మాట్లాడనున్నారు ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్. సాయంత్రం 4 గంటలకు ఎంపీ కేశినేని చిన్ని కూడా కమిటీ ముందుకు రానున్నారు. ఇద్దరితో మాట్లాడిన తర్వాత హైకమాండ్ కి రిపోర్ట్ ఇస్తుంది క్రమశిక్షణ కమిటీ. క్రమశిక్షణ కమిటీ మీటింగ్ కి సంబంధించి కొలికపూడితోనూ అలానే సాయంత్రం ఎంపీ చిన్నితోను దీనికి సంబంధించి వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఇద్దరిని ఎదురెదురుగా ఉంచి మాట్లాడే అవకాశం ఉందా లేదా విడివిడిగానే విచారిస్తున్నారా?
తీసుకోండి
ఏం జరుగుతోంది?
తీసుకొని చెప్తా. పదమ్మా, దయచేసి పోండి సార్, ప్లీజ్ వెళ్ళాలి, వెళ్ళాలి సార్, ప్లీజ్ పదమ్మా. అమ్మా తీసుకుంటే పదమ్మా, మొత్తం ప్యాక్ అయిందమ్మా.
ఇద్దరిని వేరువేరు సమయాల్లో ఇద్దరిని రమ్మన్నారు. ఉదయం 11 గంటలకు కొలికపూడి శ్రీనివాస్ని, సాయంత్రం 4 గంటలకి విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిని రమ్మన్నారు.
పదమ్మా, ప్లీజ్ పోండి సార్, ప్లీజ్ చేయాలి బాయ్, ముందు పోవాలమ్మా, ముందు పోవాలి, చెప్తా పోరాదు.
సో ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే కొలికపూడి శ్రీనివాస్ హాజరయ్యారు. కొలికపూడి శ్రీనివాస్ చాలా కీలకమైన, చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు.
అమ్మా పదండి, దయచేసి చెప్తున్నా సార్ వస్తున్నారు, ప్లీజ్ పదండి.
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని తనకు టికెట్ ఇచ్చేందుకు 5 కోట్ల రూపాయలు అడిగారు.
బాయ్ చిన్న ముందు పదండి, ముందు పదండి,
దానికి సంబంధించి నేను డబ్బులు కూడా ఇచ్చాను అంటే ఆయన బ్యాంక్ స్టేట్మెంట్స్ని కూడా బయట పెట్టాడు.
పదండి, మడిపండి, మా స్టాఫ్ అడిపండి అమ్మా.
అలాంటి చాలా తీవ్రమైన ఆరోపణలు ఒక ఎంపీ పైన కేవలం టికెట్ కోసం డబ్బులు తీసుకున్నాడని చెప్పడమే కాకుండా అనేక ఆరోపణలు కూడా చేశారు.
అమ్మా ప్లీజ్ రండి అమ్మా, ప్లీజ్ సార్, పెద్దనా సార్, పెద్దనా
పార్టీ ప్రతిష్టకు సంబంధించి ఇబ్బంది కలిగే విధంగా కావచ్చు, పార్టీకి సంబంధించిన క్రమశిక్షణని ఉల్లంఘించే విధంగా అనేక వ్యాఖ్యలు చేశారు.
సార్ సార్ ప్లీజ్ అర్థం ఉండండి ఇక్కడ.
కాబట్టి ప్రస్తుతం కొలికపూడి శ్రీనివాస్ వ్యవహారాన్ని గట్టిగా తేల్చేందుకే పార్టీ సిద్ధమైంది. ఎందుకంటే కొలికపూడి శ్రీనివాస్ గతంలో కూడా 2 సార్లు స్థానికంగా ఉన్న నేతలతో సరిపోక ఇబ్బందులు పాలయ్యారు.
లోపల నుంచి పిలిస్తే తీసుకుంటాం సార్, దయచేసి చెట్ల కింద ఉండండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను సార్, అందరూ మన వాళ్ళే, అందరూ పార్టీ కార్యకర్తలు, అందరూ కార్యకర్తలే.
అప్పట్లో పార్టీ అధిష్టానం పిలిచింది. కొలికపూడి శ్రీనివాస్ ఎన్నికలకు ముందు ఆయన ఏ పార్టీలో లేరు, ఆయన అమరావతి ఉద్యమంలో ఉండేవాళ్ళు.
కుదురు నుంచి మార్నింగ్ 4 o'clock వచ్చారు. 10 రోజులు ఎక్స్పెక్ట్ చేస్తుంటే 4000 కాన్వాయ్ సార్, లోపల ప్యాక్ అయిపోయారు.
ఆ తర్వాత ఆయన్ని తెలుగుదేశం పార్టీలో చేర్చుకుని టికెట్ ఇచ్చారు. దాంతో తెలుగుదేశం పార్టీ క్యాడర్కి ఆయనకి మధ్య కొంత గ్యాప్ ఉంటూ వస్తుంది.
దయచేసి మీ మంచి కోసం తొక్కిసలాట అయితే జనం జరిగితే చూస్తున్నాం సార్, దయ అర్థం చేసుకోండి ప్లీజ్, అర్థం చేసుకోండి సార్, ప్లీజ్ సహకరించండి సార్, దయచేసి please sir, please sir.
ఈ నేపథ్యంలోనే కొన్ని వచ్చిన కొన్ని వివాదాలు సమస్యను తీవ్రతరం చేశాయి. తర్వాత ఎంపీ జోక్యం చేసుకోవాల్సి వచ్చింది.
Sir అందరూ కూడా సార్ కూడా వచ్చిన వాళ్ళు సార్, అందరూ కూడా మళ్ళా సమస్యలతో వచ్చిన వాళ్ళు, ప్లీజ్ అర్థం చేసుకోండి పార్టీ ప్లీజ్ సార్.
రాష్ట్ర పార్టీ ఆ నిర్ణయంతోనే ఎంపీ అక్కడికి తిరువూరు పార్టీ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. ఆ నేపథ్యంలోనే జరిగిన పరిణామాలు చాలాసార్లు అనేక సంఘటనలు వెలుగు చూశాయి.
సార్ పాని sir, please sir, sir sir దయచేసి అర్థం చేసుకోండి sir, please sir. స్వామి సార్, పాని సార్, సార్ స్వామి సార్, ప్లీజ్ సార్, రాండి సార్, సార్ రావాలి సార్, అర్థం చేసుకో ప్లీజ్ సార్, ప్లీజ్ sir,
ఈ నేపథ్యంలో క్రమశిక్షణ సంఘం వివరించబోతోంది, ఆయనకు సంబంధించి విచారించబోతోంది. పల్లా శ్రీనివాస్ అధ్యక్షతన Varla Ramaiah, party senior నేతలు BC Janardhan Reddy, Konakalla Narayana, Sharif, అలాగే పంచుమర్తి అనురాధ క్రమశిక్షణ సంఘం సభ్యులుగా ఉన్నారు.
sir sir please sir, sir చెప్పిన సార్, రాండి సార్, ప్లీజ్ రాండి సార్.
సో గతంలో వచ్చిన ఆరోపణలు, ఇప్పుడు ఆయన చేసిన ఆరోపణలు, వాటి వల్ల పార్టీ ఎట్లాంటి ఇబ్బందులకు గురవుతుంది అన్ని వివరంగా చెప్పే ఆయన నుంచి వివరణ తీసుకునే అవకాశం ఉంది.
సార్ దయచేసి అర్థం చేసుకోండి సార్, లోపల మొత్తం నిండిపోయింది సార్. సార్ సార్ వచ్చి కలిసిన తర్వాత బయట వచ్చిన బట్టి మన లోపల తీసి అర్థం చేసుకోండి సార్.
అదే సమయంలో సాయంత్రం మరొకసారి విజయవాడ ఎంపీతో కూడా మాట్లాడిన తర్వాత ఒక నివేదికను తయారు చేసి పార్టీ అధినేతకి ఇచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత పార్టీ అధ్యక్షులు లండన్ నుంచి వచ్చాక తిరిగి మళ్ళీ వాళ్ళిద్దరిని పిలిచే అవకాశం ఉంది. అదే సమయంలో ఈరోజు పార్టీ యువనేత లోకేష్ కూడా పార్టీ కార్యాలయంలో ఉన్నారు. సో ఆయన కూడా వాళ్ళతో మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా సమాచారం అందుతుంది. ఎందుకంటే దానికి వీలైనంత త్వరగా ఆ సమస్యకి ముగింపు పలకపోతే మళ్ళీ తిరిగి ఇద్దరి మధ్య ఆరోపణలు కావచ్చు, లేకపోతే ప్రత్యారోపణలు వచ్చే అవకాశం ఉంటుంది. అదే సమయంలో మిగతా దీన్ని ప్రతిపక్షం కూడా దాన్ని అవకాశంగా తీసుకునే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత త్వరగా దీన్ని క్లోజ్ చేయాలన్న ఆలోచనలో పార్టీ ఉన్నట్టుగా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ఈశ్వర్, తిరువూరు విషయం నిజంగా సీరియస్ మ్యాటరే. సో క్రమశిక్షణ కమిటీ రంగంలోకి దిగింది. అయితే మరొక ఇష్యూ కూడా నడుస్తోంది, కావలికి సంబంధించి ఎమ్మెల్యే అందుబాటులో ఉండాలని క్రమశిక్షణ కమిటీ సూచించింది. ఈ నేపథ్యంలో ఆయన కూడా పిలిచి మాట్లాడతారా? ఏం జరగబోతోంది?
ఎగ్జాక్ట్లీ కావలి అంశాన్ని కూడా పార్టీ చాలా సీరియస్గా తీసుకుంది. కావలిలో ఇటీవల మాలేపాటి సుబ్బానాయుడు అని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కీలక నేత, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. ఆయన మరణం తర్వాత ఆయనకి స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి నుంచి ఎదురైన అవమానాలు కావచ్చు, ఆయన వల్ల ఇబ్బందులు పడి ఆయన అనారోగ్యానికి పాలై మరణించారన్నట్టుగా తెలుగుదేశం పార్టీ అక్కడ నేతలు భావిస్తూ వచ్చారు. దీంతో తెలుగుదేశం పార్టీ శ్రేణులు తీవ్రంగా ఆందోళనకు దిగాయి. ఇటీవల కాలంలో ఆయన సంస్మరణ సభ జరుగుతున్న సమయంలో కొంతమంది నేతలు కావ్య కృష్ణారెడ్డిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ సమక్షంలోనే అక్కడ గొడవైంది, తోపులాట జరిగింది. సో ఈ విషయాన్ని కూడా పార్టీ అధిష్టానం చాలా సీరియస్గా తీసుకుంది. పార్టీ అధినాయకత్వం ఈ రోజు ఆయన అందుబాటులో ఉండాలని చెప్పింది. సో ఆ నేపథ్యంలో కావ్య కృష్ణారెడ్డి కూడా రాజధానికి చేరుకున్నారు. అమరావతి టీడీపీ కార్యాలయానికి సమీపంలోనే ఉన్నారు. మొదట కొలికపూడి శ్రీనివాస్ వ్యవహారాన్ని విచారించిన తర్వాత మళ్ళీ కావ్య కృష్ణారెడ్డితో కూడా పార్టీ అధిష్టానం మాట్లాడబోతోంది. వీటన్నిటి ఉద్దేశం ఒకటే కనిపిస్తుంది, పార్టీలో అంతర్గత క్రమశిక్షణ తప్పుతోంది, పార్టీలో ఏదైనా విభేదాలు ఉంటే అంతర్గత వేదికల మీద చర్చించుకోవాల్సింది పోయి బహిరంగంగా చర్చించుకునే ప్రయత్నం చేస్తున్నారు.
Okay
దీనివల్ల పార్టీ ప్రతిష్ట దెబ్బతింటుంది కాబట్టి ఇట్లాంటి పునరావృతం కాకుండా చూడాలన్న ఉద్దేశాన్ని పార్టీ వ్యక్తం చేస్తోంది. ఈ నేపథ్యంలోనే కఠిన చర్యలు కూడా వెనకాడేది లేదు అని చెప్పే సంకేతాన్ని ఈరోజు ఇవ్వాలనుకుంటుంది. ఆ దిశగానే ఈరోజు నిర్ణయాలు ఉండబోతున్నాయి అన్నట్టుగా కూడా పార్టీ నాయకత్వం నుంచి వస్తున్న సమాచారంగా కనిపిస్తుంది.
right Eshwar, thank you for join.